హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. మంచి ఆర్కిటెక్చర్తో కట్టిన ఒక మంచి అమ్మవారి ఆలయం చూపిద్దాం అనుకుంటున్నానండి. వైజాగ్లో సాగర్ నగర్ దగ్గర ఐదు వందల మీటర్లు ముందుకు వెళ్ళాలండి. రిషికొండ బీచ్ రోడ్డు లెఫ్ట్లో ఉంటుందండి. అలాగే ముసలైపాలెం గ్రామ ముసలైపాలెం ఊరు అనమాట. అది ఎండాడ గ్రామంలో ఉంటుందన్నమాట. టీటీడీ దేవస్థానం అవన్నీ ఉంటాయి చూసారా, దానికన్నా ఇంకా ముందే ఉంటుంది. ఇంకా సూపర్ కట్టారండి అసలు. ఇదిగోండి తల్లి ఫస్ట్ మొగదార మహాలక్ష్మి తల్లి చెట్టు కింద, ఒక రావి చెట్టు కింద ఫస్ట్ ఇలా ఉంటుందంట. ఆ తల్లికి పూజలు అవన్నీ చేసుకునేవారట. ఆ గ్రామంలో ప్రజలు పండగలు అవన్నీ చేసేవారట. అయితే ఆ తల్లికి ఆలయం కడదామని ఆ గ్రామ ప్రజలందరూ అనుకుంటే ఒకరి కల్లోకి వచ్చి ఆ తల్లి చెప్తుందట, నాకు గుడి ఏమి కట్టొద్దు, నేను ఎండకెండి వానకు తడిసి ఇలానే ఉంటాను చెట్టు కింద అని చెప్తుందటండి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ తల్లి అవతారాల కింద మహాలక్ష్మి తల్లి టెంపుల్, అదే మహాలక్ష్మి తల్లి గుడి, దుర్గాలమ్మ గుడి, అలాగే సరస్వతీదేవి గుడి, మూడు గుడుల కింద ఆ తల్లికి గుడి కట్టారండి. మంచి ఆర్కిటెక్చర్ అనమాట. అసలు ఎంత మంచి ఐడియాస్ అంటే చాలా తక్కువ ఉంటాయండి ఇలాంటి ఆలయాలు. అంత చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి కాలుడు, ఈ విగ్రహం చూసారా, కాలుడు అంట ఎడంవైపు రౌద్రంగా ఉంటారటండి, కుడివైపు సౌమ్యంగా ఉంటుందంట ఆ విగ్రహం. అంత బాగా ఆర్కిటెక్ట్ చేశారు. అలాగే ఈ చుట్టుపక్కలన్నీ అవతారాలండి, విష్ణుమూర్తి అవతారాలు అనమాట. అదే మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారాలు, ఇవన్నీ చుట్టుపక్కల అన్నీ కూడా ఈ అవతారాలు ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా పద్మాలు, స్వస్తిక్ సింబల్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఏనుగులు, ఆ ఏనుగులు మోస్తున్నట్టుగా, ఆలయాన్ని మోస్తున్నట్టుగా ఏనుగులు ఉంటుందండి. ఎంట్రన్స్ ఇదిగోండి, మనం ఇలా ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడే లక్ష్మీదేవి గుడి ఉంటుందన్నమాట. ఈ గుడిని మొత్తం పది అడుగుల ఎత్తులో కట్టారండి. ఈ గుడి అయితే ఇంకా చాలా అందంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. బీచ్కి ఎదురుగుండా ఉంటుంది కదా, అందుకని చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అనమాట. ఎంట్రన్స్లో మహాలక్ష్మి అమ్మవారు కనిపిస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారిని మొగదారమ్మ మహాలక్ష్మి అని అంటారనమాట. ఈ గర్భగుడిలో పైన అష్టలక్ష్ములు ఉంటారటండి. అష్టలక్ష్ములు మొత్తం అన్నీ కూడా ఆ గర్భగుడి పైన అష్టలక్ష్ములు అవి దర్శనమిస్తారట. అలాగే ఆ పైనేమో క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన సందర్భాలు అవన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా చెక్కబడి ఉంటాయటండి. అక్కడే కదండి మరి లక్ష్మీదేవి పుట్టారు, మహాలక్ష్మీదేవి పుట్టింది కదా, అవన్నీ కూడా చెక్కబడి ఉంటాయట గర్భగుడిలో అనమాట. అలాగే ఆ మూర్తి పైభాగాన చంద్రుడు అదే పౌర్ణమి రాబోసరికి వెలుగుతున్నట్టుగా, అలాగే అమావాస్య రాబోసరికి క్షీణిస్తున్నట్టుగా ఉంటారు చూసారా, అలాంటివన్నీ కూడా ఆ గర్భగుడిలో మహాలక్ష్మీదేవి టెంపుల్ లోపల గర్భగుడిలో అవన్నీ కూడా ఉంటాయటండి.
అలాగే మధ్యలో సహస్రదళం కూడా ఉంటుందటండి ఆ లక్ష్మీదేవి మహాలక్ష్మీ తల్లి గర్భగుడిలో అనమాట. ఇప్పుడు ఈ పైన ఏమో ఇదిగోండి రాసులు అనమాట. మేషరాశి, వృషభ రాశి ఇవన్నీ ఉన్నాయి చూసారా. అవన్నీ పెట్టి ఆ గ్రహాల తాలూకు ఆ రాసుల తాలూకు అధినేతలు పైన ఉంటారండి. అంటే మేషరాశికి సూర్య భగవానుడు అలా అలా అనమాట. వృషభ రాశికి శుక్రుడు, మిథున రాశికి ఏమో బుధుడు, కర్కాటక రాశికి ఏమో చంద్రుడు, అలాగే సింహరాశికి సూర్యుడు అన్నీ అన్నమాట. ఇలా కన్యా రాశికి బుధుడు, తులారాశికి ఏమో శుక్రుడు, వృషభ రాశికి ఏమో కుజుడు, వృశ్చిక రాశి సారీ అండి వృశ్చిక రాశికి ఏమో కుజుడు, ధనుసు రాశికి ఏమో గురుడు, మకర రాశికి శని మహా శని మహానుభావుడు, అలాగే కుంభరాశికి కూడా శని మహానుభావుడు, మీనరాశికి ఏమో గురుడు, ఇలాగనమాట. నాకు కూడా ఏవో కొంచెం తప్పులు వచ్చాయేమో తెలియదు కానీ ఇలాగ ఆ రాశిలో రాసుల తాలూకు అధినేతలు ఆ పైన కూడా చెక్కబడ్డాయండి. ఇలా అంత అత్యద్భుతంగా ఉందన్నమాట టెంపుల్ అయితే మాత్రం. అయితే ఇక్కడ మూడు అమ్మవార్ల దేవాలయం అంట దేవాలయం అండి. మధ్యలో మహాలక్ష్మి తల్లి ఉంటుందన్నమాట. కుడివైపు దుర్గాలమ్మ ఉంటుందండి. అలాగే ఎడం వైపు ఏమో సరస్వతీదేవి అనమాట. అలాగే సరస్వతీదేవి నూకలమ్మ అని అంటారంట. ఈ తల్లి ఎడం వైపు ఉంటుందండి. ఈ ఎడం వైపే ఇదిగోండి ఇక్కడ కూడా ఎంత బాగా చూడండి వటపత్ర సాయి, అదే ఆ వటపత్రం మీద కృష్ణుడు ఉన్నట్టు విగ్రహం ఉంటుంది. ఆ కిందన కాలుడు, అటువైపు కూడా కాలుడు ఉంటాడండి. దుర్గాలమ్మ తల్లి టెంపుల్ కుడివైపు ఉంటుంది అనమాట. ఈ తల్లి టెంపుల్ ఏమో ఎడం వైపు ఉంటుందండి. అలాగే సరస్వతీదేవి గర్భగుడిలో కూడా సప్త సరస్వతులు ఉంటారట అక్కడ కూడానండి. సప్త సరస్వతులు లోపల సప్త సరస్వతులతో శిల్పాలు అవి అన్నీ కూడా మనకి దర్శనం అయ్యి ఇస్తాయటండి. అంత చక్కగా ఉంటాయట. ఇదిగోండి మంచి మంచి ఇంకా ఎంత బాగుంటాయంటే ఆ విగ్రహాలన్నీ, అంత ఆర్కిటెక్చర్ అంతా సూపర్గా ఉంటుందండి. అలాగే త్యాగరాజు సంగీత విద్వాంసులు కూడా అక్కడ చెక్కబడ్డాయండి. ఇదిగోండి రథం ఆకారంలో ఉంటాయన్నమాట ఈ దుర్గాలమ్మ తల్లిది, అలాగే సరస్వతీదేవిది రథం ఆకారంలో గుడులు ఉంటాయండి. ఆ కిందన అంత అత్యద్భుతంగా ఉంటాయన్నమాట. ఇదిగోండి రాసుల తాలూకా అధినేతల పైన అనమాట. చాలా ఐడియా ఐడియా సూపర్ అసలు నిజంగా అంత అద్భుతంగా ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి ఇంకా అంటే మా వారి బర్త్డే అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు గుడి చాలా బాగుంటుందని, అందుకని మేము వెళ్ళామన్నమాట దర్శనానికి. ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. సరస్వతీదేవి మేము వెళ్ళేటప్పటికి సరస్వతీదేవి డోర్ ఒకటే ఓపెన్ చేసి ఉంది. మిగతా దుర్గాలమ్మ తల్లికి లేక మహాలక్ష్మి తల్లికి అప్పుడు ఇంకా పూజలు అవి లోపల అవన్నీ అలంకరిస్తున్నారనమాట తల్లిని. ఆ రెండు కూడా ఓపెన్ చేసి లేవన్నమాట. మేము వెళ్ళేటప్పటికి సరస్వతీదేవిని ఒకటే ఓపెన్ చేసి ఉన్నాయండి. సరస్వతీదేవిని దండం పెట్టుకొని ఆ చుట్టుపక్కలంతా కూడా మేము చూసుకున్నాం అన్నమాట. ఇలాగ సరస్వతీదేవి ఆ గర్భగుడిలో సప్త సప్త సరస్వతులు ఎలాగుంటాయో అలాగే ఈ దుర్గాలమ్మ దగ్గర కూడా ఆ లోపల నవదుర్గలు శిల్పాలు అవన్నీ కూడా ఎంత నీట్గానో చెక్కారటండి. అలాగే మహాలక్ష్మి తల్లి గర్భగుడిలో అయితే పద్మాలు, స్వస్తిక్ సింబల్స్, ఇలా ఏనుగులు, ఇంకా ఎన్ని అంటే ఇదిగోండి ఇలా రథం ఆకారంలో ఉంది కదా. ఈ గుడి ఈ గుడి ఆర్కిటెక్చర్ చూస్తే రెండు కళ్ళు సరిపోవండి, అంత అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎంత బాగా కట్టారంటే అంత బాగా కట్టారండి. ఈ గుడిలో ఉన్న ప్రధాన స్తంభాలపైన ద్వారపాలక దేవతలు, నదీ దేవతలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి చూ ఒక్కొక్క శిల్పాన్ని చూస్తుంటే ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది అనమాట. అప్పటికి దుర్గాలమ్మ తల్లిని లోపల అలంకరించారు, పూజ చేశారండి, అష్టోత్తర పూజ చేశారు. మేము అక్కడ దండం పెట్టుకున్నాం అనమాట దుర్గాలమ్మ దగ్గ దుర్గాలమ్మ తల్లి దగ్గర. ఇంకా లక్ష్మీదేవిని అప్పటికి ఇంకా మళ్ళీ ఇంకా ఓపెన్ చేయలేదండి. తర్వాత లక్ష్మీదేవిని ఓపెన్ చేశారు. అప్పుడు లక్ష్మీదేవిని కూడా మేము దర్శనం చేసుకోవడం జరిగిందనమాట. ఎంత అత్యద్భుతంగా ఉంటుందండి నిజ నిజంగా. అసలు మనకి ఇంకా తెలియలేని విషయాలు కూడా ఇక్కడికి వస్తే చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళండి, వాళ్ళకి అవతారాలు, ఈ ఆది దేవతలు అన్నీ కూడా చూస్తారనమాట. చూసి చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్ ఉంటుందండి. ఎదురుగా సముద్రం ఉంటుంది కదండి, బీచ్ కదా, అంటే సాగరం, అందుకని సాగర్ కన్నీళ్ళు అనమాట. ఇక్కడ సాగర్ కన్నీళ్ళు కూడా ఉంటారనమాట అక్కడ. చుట్టూ గజరాజులు, సాగర కన్యలు, దిక్పాలకులు
బ్రహ్మ.
అన్నీ కూడా చాలా బాగా చెక్కారండి. ఆ చెక్కడం దానికి కూడా ఆ చెక్కేటప్పుడు కూడా ఎంతోమందిని ఎంతోమందిని కనుక్కొని అవన్నీ చెక్కారటండి. ఎలా చెక్కితే బాగుంటుంది, అసలు ఏది ఎక్కడ ఉండాలి అవన్నీ కనుక్కొని ఒక అతను దీనికి దగ్గరుండి అన్నీ చేయించారటండి. అలాగే లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ కదండి, గుడ్లగూబను కూడా చెక్కారని చెప్పి చెప్తున్నారనమాట. మ్యాక్సిమం అన్నీ కూడా మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఉన్నవన్నీ కూడా ఇక్కడ శిల్పాలు అవన్నీ కనిపిస్తాయండి. రెండు కళ్ళు కూడా సరిపోవు. మీరు ఎప్పుడైనా వైజాగ్ వస్తే మాత్రం ప్లాన్ చేసుకోండి మొగదారం మహాలక్ష్మి టెంపుల్ చూడటానికి. అలాగే మహాలక్ష్మి అమ్మవారి గర్భగుడిలో సూ అదే సూర్యుడు వెలుతురు ఉంటుంది చూసారా, ఆ వెలుతురు వెదజల్లుతూ ఆ సూర్యరశ్మి అమ్మ మీద పడుతుందటండి. అలా కూడా సెట్ చేశారంట. ఇక్కడేమో ఈ రథం ఇక్కడ అభిషేకం చేస్తే సింహం నోట్లోంచి ఆ కిందకి వస్తాయి అవన్నీని అని చెప్పారనమాట. అది పర్మనెంట్, తర్వాత అవన్నీ సెట్ చేయాలన్నట్టుగా కూడా చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ ఈ కాలుడు కోసం చెప్తారనమాట అతను. కుడివైపు సౌమ్యంగా ఉంటారు, ఎడమవైపు రౌద్రంగా ఉంటారు, మధ్యలో ఓంకారం ఉంటుందండి.
వటపత్ర
ఈ కాలుడు ఎడంవైపు ఉంటారు కాలుడు, కుడివైపు కూడా కాలుడు ఉంటారంట. అంత ప్రత్యేకతలు అనమాట. మనం పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఇవన్నీ చూపిస్తే వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళకి అన్నీ బాగా ఇంట్రెస్ట్ ఉంటుందండి వాళ్ళకి నేర్చుకోవాలని అవగాహన ఉంటుంది.
ఫస్ట్ చంద్రుడు అమావాస్య రోజు మనకి ఎలా అయితే తొక్కుతూ తిరుగుతూ ఉంటాడో, అంటే అమ్మవారి పైన అది ఉంటుందండి
ఇవన్నీ వాళ్ళకి చూపిస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఫస్ట్ బోర్డర్లో.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ బోర్డర్లో ఏముంటుందంటే మనకి క్షీరసాగర సమరం జరిగినప్పుడు అన్నీ ఉంటాయండి. అలాగే అమ్మవారి యొక్క ప్రతిరూపాలు కూడా దానిపైన ఉంటాయి. ఆ తర్వాత అష్టదిక్పాలకులు ఉంటారు కదా, వాళ్ళని స్థాపించడం జరిగింది పైన.
హ్మ్. పైన గ్లాస్.
ఆ పైన ఏంటంటే ఆ అష్టదిక్పాలకుల యొక్క రా కలర్స్ ఉంటాయి కదండి అధిపతికి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ కలర్ని ఇప్పుడు ఆ కలశం చుట్టూ పెట్టి ఒక ఆ కలర్ యొక్క గ్లాసెస్ పెట్టడం జరిగింది.
ఆ!
సో ఎప్పుడైతే మనకి సూర్యుడు నడినెత్తి మీదకి వెళ్తాడు, గుడి అంటే మన నెత్తి అంటే నడినెత్తికి వెళ్తాడో, ఆ సూర్య కిరణాలు ఆ కలర్ వర్ణం అమ్మవారి మీద పడుతుంది.
అది అవును. హ్మ్. లైటింగ్. అవును.
అది.
ఫస్ట్ ఈ తల్లిని మొగదారమ్మ మహాలక్ష్మి మొగదారమ్మ కింద ఉండేవారటండి. ఆ తల్లికి ఆ చెట్టు కింద ఉంటే ఆ గ్రామ ప్రజలు పూజలు చేసుకునేవారు అనమాట. అలాగే తర్వాత ఈ మొగదారమ్మ మహాలక్ష్మి గుడిలాగా ఇలా కట్టి కట్టారనమాట. ఎంతో మంచి ఆర్కిటెక్చర్తో చాలా సూపర్గా కట్టారండి. రెండు కళ్ళు కూడా సరిపోలేదనమాట. తర్వాత అక్కడ ఈఎస్టీ ఛానల్ అని ఒకరు వచ్చారనమాట. వాళ్ళు వీడియోస్ తీసుకోవడానికి వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారండి. నేను మా వారు కూడా ఆ గుడి మీకు ఎలా నచ్చింది, ఏంటి మీ అనుభవాలు ఏంటి అవన్నీ అడిగితే మేము చెప్పామన్నమాట. మాకు నచ్చినవి అవన్నీ చెప్పామండి. లక్ష్మీదేవి మాత్రం భలే ఉంటుందండి తల్లి. ఎంట్రన్స్ అనమాట అప్పుడే ఓపెన్ చేశారండి. అప్పుడే ఓపెన్ చేస్తే దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం.
ఉండడం ఒక ఎత్తు, ఉండడం ఒక ఎత్తు. ఎదురుగా బీచ్ ఉండడం అనేది కూడా మరో ఎత్తు అని చెప్పుకోవాలి.
ఆ! అంతే.
అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
బీచ్ వాతావరణంతో పక్కనే టెంపుల్ ఉండడం చాలా ఆహ్లాదకరంగా ఉంటది వచ్చిన వాళ్ళందరికీని.
హ్మ్. టెంపుల్‌లో విశిష్టంగా కేవలం విగ్రహాలు, ఆహ్, దేవతల విగ్రహాలే కాకుండా రాసుల గురించి, ఇంకా చుట్టుపక్కల ఈ గోడల పైన అద్భుతమైన కళాఖండాలు కూడా ఉన్నాయి.
ఆ!
మీరు గమనిస్తే ఎట్లా ఏమనిపించింది?
గమ్ ఒక్కొక్క వే స్తూపానికి ఒక్కొక్క.
నా చేత కూడా చెప్పించారండి. నేను చెప్పాను అనమాట, ఇలా ఫ్రైడే మా వారి బర్త్డే అని చెప్పి ఇక్కడికి వచ్చామండి. చూసాక ఇంకా ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్ సూపర్ అండి. ఆ దేవతా కళాఖండాలు అవన్నీ చాలా బాగున్నాయని చెప్పాను అనమాట. మీరు ఎప్పుడైనా వైజాగ్ వస్తే మాత్రం కంపల్సరీగా ఈ గుడికి రండి, మీకు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇంకా ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ లలిత సహస్ర పారాయణం చదవటానికి మహిళలందరూ వస్తారండి. అలాగే కోలాటాలు కూడా చేస్తారు రా సాయంత్రం పూట అనమాట. నేను ఉదయం వెళ్ళాను కదా, అందుకని కోలాటం మీకు చూపించడం జరగలేదు. అయితే టైమింగ్స్ ఏంటంటే morning five thirty to ten thirty అండి. అలాగే ఈవినింగ్ ఏమో ఫైవ్ టు ఎయిట్ థర్టీ అంట. ఆ టైమ్స్లో వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు. నేనేమో వీడియోలో మేషరాశికి ఏమో సూర్యుడు అని చెప్పానండి, తప్పండి, కుజుడు అనమాట, మేషరాశికి అధినేత. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.